ప్రజలు కొడుకులు ఎట్లయితారు నానా? ప్రజలు కొడుకులు గారు, ప్రజలు బిడ్డలు గారు. తర్రైన బుర్రైన తనసేన వండాలి, గుడ్డైన గుండెన తన కడుపు తనకు వండాలి. అక్కు కొడుకులు అక్కరి రారు, సెల్ల బిడ్డలు చేతికి రారు. కన్నది కడుపు కావాలి, కట్టింది బట్ట కావాలి, కళ్ళ మీద పడ్డ మైల కావన్నయ్యా. తీపిల్ల తీపి కన్న కడుపు తీపి గొప్పది, నాద వాసమల వాసం విశ్వాసం గొప్పది, పండుల్ల పండు తల పండు గొప్పదయ్యా. నాదా అట్లా కాకున్నా ఇంతమందిలోన పరా ఇంటి పిల్లే పిల్లగాడు గాని కొంచెమంత నల్లగా పుట్టినట్టు ఉంటే మనమేమంటాము సులోచనవ్వ. ఎందుకన్నట్టవ్వా దాని కన్నడ గంగోటి రెండో సమరికా కన్నా కొంచెం అంత ఎర్రగున్నది కానీ ఇది అంతకంటే కర్రీగా పాడబడ్డదని మంది పేర్లు పెట్టినట్టు ఏది ఉంటే అది కర్రగా పుట్టిందని వాళ్ళు వారేసుకుంటారా, మనకు ఎర్రగా పుట్టిందా అని మనము దాచుకుంటామా? ఎట్లున్నా గాని ఎవల కడుపు వాళ్ళకు తీపంటారు నాదా. భగవంతుడు పూయలు వేసి కొడుకుల బిడ్డల ఫలము తెచ్చుకుందాము, దేవతల పూయలాకు మనం వెళ్ళి పోదమయ్యా. దేవతల పూయలాకు మనం వెళ్ళి పోదమయ్యా. నాదా కట్టవయ్యా కంచు బల్లు, కట్టవయ్యా నాగబల్లు, మూడెళ్ళ ఇరవై ఒక్క నాగబండి కట్టవయ్యా. ఆ బన్ను కట్టుకోని మా అయ్యయ్యో రా అమ్మ, ఆ బన్ను కట్టుకొని దేవతల పూయలాకు.
మనం వెళ్ళి పోదామయ్యా. అరే రే రే పీకడు మీసాలున్న మొగోడు మాట్లాడితే ఈ రకమైన దడిగట్టినట్టు ఇంత ఎత్తున్నాడు, వీళ్ళ మాట్లాడితే ఇటుక తోటి గోడ పెట్టినట్టు. ఏ గుళ్ళ ఏ దేవుడు ఉన్నాడో, ఏ పుటలో ఏ శిశుడు ఉన్నాడో, సురాజ దేవతల పూజ చేస్తే మన భక్తి మెచ్చి భగవంతుడు ఫలం ఇస్తాడు అంటే భార్య అన్నమాట అంత శృంగారం అనిపించే. అందుకే అన్నారు బామ చుట్టాలవే నిన్ను సూరబోను అన్నారు, ఏలుపులవే తిన్నులు ఎచ్చిపోవును అన్నారు. తడిపెడి తడిపెడి తానం చేసి పూజలు పట్టే సమాన చదువుకొని ధనమకోట కాడికి రావమ్మ, ధనమకోట కాడ పనులు శృంగారిస్తానన్నాడు. ఏ ధనమకోట వేడికైనా ఆహా రాజుగారా అక్కడ రామ రామ రామ. ఇల్లల్లా ధనమైనా ఆహా ఇల్లల్లా ధనమైనా బల్లల్లా పోతాడో ఓ రామ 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 ఓ రామ. ఇళ్ళ ధనం బల్లల పోసి చుట్టలు కడిగి సున్నాలు పూసి ఆళ్ళు కడిగి అందాలు పూసి రామల వస్తున్నాడు అక్కదో ఇట్లా బండి కట్టి భార్య అత్తే భార్య అత్తే.
ఏడేడు మేడల్లా అలి ఏడు నీళ్ళు కుండు నీళ్ళు తలక అప్పుడు గుండు పైసలుగా వాడరా అమ్మ రామ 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 తలపెడి తలపెడతాను వేసి వస్త్రం పడ వస్త్రం కట్టుకొని కూసుమ్మరేఖలు కుత్తంగా కూర బాందాల పట్టు చీర మడల మీదే కట్టుకున్నదమ్మా. అల్లల్లు పుల్లల్లు వాపప్పు సబురాలు కొప్పుల్ల మనలు గుప్పించి పెట్టుకుని తయారైన తల్లి భర్త వేడికి రావట్టనమ్మ. తల్లి భర్త వేడి కదరా తల్లి రావ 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 నారా.
భార్య అంటే గిట్టుండాలి. ఏమన్నా నిన్న మొన్న సీన పోదారా అంటే మోకాళ్ళ కాడి తాళ్ళు వెనక పోయిన చీర కట్టుకుంటేవి.
ఊళ్ళకెళ్ళి పోతంటే ఊళ్ళో ఉన్న మంది అంతా ముక్కుల వినేళ్ళు వేసుకుండ్రి.
ఊళ్ళకెళ్ళి పోతా అంటే ఊళ్ళున్న మంది అందరూ ముక్కు నీళ్ళు. ఎందుకురా ముక్కు నీళ్ళు?
ఫలానా రాజు భార్య అందం ఉన్నది కానీ అందం తక్కువ చీర కట్టిందానయ్యా.
మనన్నం తినాలి, లోకం బాధకి ఎడవాలి. కానీ ఇవాళ న్యూ స్టైల్గా తయారైనవే,
ఏంటిది న్యూ స్టైలా? న్యూ స్టైల్ అంటే
చాలా అందంగా ఉన్నావు అని.
చాలా అందంగా అంటే
ఇక కొద్దిగా కొత్తగా కనబడతాను.
కొత్తగా అంటే
ఇస్త్రీ కొట్టిన బట్ట ఎట్లా కనబడతా? నున్న కనబడదా? ఇవాళ గట్ల కనబడతాను.
ఓహో మా స్టైల్ తీ నల్ల మొక్కపడ. న్యూ స్టైల్ అంటే నా స్టైల్ అంటే అందంగా నడు, కొత్తగా నడు, మంచిగా నడు, ఇవన్నీ ఉంటాయా? ఊరికే సప్పుడేకి వాళ్ళ స్టైల్గా తయారైనవి అంటే ఒడిసిపోయే లెక్క. తేవయ్య తేవయ్య అంటే ఇక దేవయ్యతివి. రోజు కట్టుకున్న సిరే కట్టుకున్న వరకు, వేసుకున్న బ్లౌజ్ వేసుకున్న వరకు మొఖాళ్ళ కాడికి ముడత పట్టు కచ్చే మా అవ్వగారింటి వెనక్కి ఇదే సీర, మా అక్కేళ్ళ వెనక్కి ఇదే సీరా. గా మహిళా సంఘం గ్రూపుల లీడర్ని అయితే మహిళా సంఘం గ్రూప్ తీసుకొని బ్యాంక్ కార్డుకి పోయిన ఇదే సీరేనుండ వరకు. గా కోలాట గ్రూపుల లీడర్ని అయితే కోలాట గ్రూపుని తీసుకొని కోలాట వాట పోయిన ఇదే సీరే ఉండ వరకు. మందిని ఆ సమితులు పేర్లు పెట్టవైతే
ఏమని?
ఏతి పిల్ల ఎప్పుడు చూసినా ఒక్కటే సారి మీద ఉంటావా?
అందుకే కొత్త చీర కట్టినావు ఇలా.
ఎప్పుడు చూసి ఎప్పుడు చూసినా ఒక్కటే బ్లౌజ్ మీద ఉంటావా?
లేస్తాంది షటర్ లేస్తాంది షటర్ లేస్తాంది.
నీ మొగన్ని తీసుకొని ఎక్కడి సిటీకి వెళ్ళనే వెళ్ళడా? ఎలాంటి సెలక్షన్ సార్ తీసుకొనే తీసుకోడా? ఎలాంటి సెలక్షన్ బ్లౌజ్ తీసుకొనే తీసుకోడా అని మంది పేర్లు పెట్టబట్టే. అయ్యో పాపం పడవడం మందిని చూడవుతున్నావు ఆసక్కదనేమనే, నా ఇంట్లో మొగను పాడుకొని చూడవుతున్నావు ఈ
ఏం మాట్లాడుతున్నా ఆడదాని నీ అమ్మ మొగని పాడుకోమంటా, నాత్రికన్నా ఎక్కువ కావాలి.
కొన్ని కింద
భయం ఉన్నదా?
రాత్రి కొట్టుడా గుమ్మడేలు.
ఆడదానికి పెళ్లి అయినప్పుడు ఉన్న భయం సచ్చి కాచబడదాకా ఉండాలి. ఏం మాట్లాడుతున్నా రారపోరంట.
ఏ చేసుకున్న మొగని భయం, పెళ్లి చేసుకోకున్న భయం సచ్చదాకుండాలంటావు. ఏ మా లేడీస్ కా ఇప్పుడంత సీన్ లేదండి.
అదే ఎందుకు లేదు, ఎందుకు లేదు?
పెళ్లి చేసుకోకున్న భయం సచ్చదాకా ఒక్కప్పుడు ఉండే. కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు మీరు కొట్టిన వడ్డం తిట్టిన వడ్డం ఇంట్లో ఇల్లు పట్టుకొని ఉన్నాం. ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం కొత్త ప్రభుత్వం వచ్చింది. మీరు కొట్టుడు తిట్టుడు కాదు, ఒక్క మాట అన్నదంటే చాలు ఆధార్ కార్డు షైన్ బ్యాగులు వారేసుకుని పోయి బస్సులో కూస్తున్నట్టయితే మమ్మల్ని టిక్కెట్ అడిగే మానవులు లేడు.
గా బెదిరింపు నాది నీకు.
మేము చూస్తాం.
అదే బస్సు
ఆ బస్కు మేము రావా?
ఆ మేము ఇంటిని కూడా ఎక్కించుకోడు,
మమ్మల్ని ఎందుకు ఎక్కుతా? ఈ మొగోళ్ళకు ఉంటాడా మింజాడు?
మొగోళ్ళకు ఉంటాడు అంటావు. డోలు కొట్టి రమేష్ అడుగు చెప్తాడు.
ఉంటా ఉంటా ఉంటా
అరే ఆయనకి ఎరకంటారు.
ఆ
సరే మరి పోదా ఉందామా?
పూజలకా పోదాం.
దాసి
ఓ ఏందయ్యా
ఇట్రా. ఎందుకు అంటే మొగోడు నాలుగు ఊళ్ళు నాలుగు బజార్లు అయినా తిరిగేస్తాడు కానీ ఆడి తిరగలేదు. ఆడదానికి ఆడదానికి సోపతి ఉండాలి. మేము పూజకి పోతాం, మా ఎంబర్ రా.
ఏంది మీరు దేవాల దేవతల పూజ పోతాండ్రు, మీ అమ్మ నన్ను రమ్మంటారా? అవ్వా దొరసాని, ఇక నేను చూస్తానా, నేను వచ్చి ఆ భగవంతుని నేను నాలుగైదు సంతాన బలాలు అడకచ్చుకుంటారా అవ్వా?
నాలుగు ఐదు
ఏంటిది బిడ్డ, నాలుగు ఐదు అంటే నాలుగు నై తొమ్మిది అవుతాయి.
ఆ నేను నాలుగైదు అడుక్కుంటారా?
నువ్వు ఏం మాయముడు అచ్చునో బిడ్డ, ఏం రాకడో, ఏం నాలుగైదు పలవులు నువ్వు అడుక్కున్నాడో కానీ కమిరిచిన కర్య పందినట్టు నువ్వు బిడ్డ.
ఆ
అరే రే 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 రే.
ఎవరు లేరా? కాదవ్వా, దేవుడు అందరిని ఒక్క రకంగా పెడతాడు అనవ్వా?
పెట్టాడు పెట్టాడు.
నిన్ను పెట్టే తిరాక నిన్ను పెట్టిండు, నన్ను పెట్టే తిరాక నన్ను పెట్టిండు. దేవుని గుల్లె మన్ను పోయ్యా, ఈ కాలు రెక్కలన్నీ కర్రే పెట్టుకి యొక్క ముఖమన్ని ఎర్రగా పెట్టద్దా? దేవుడు తపస్సు చూసిండు గాని ఏ పోదంతా.
ఓ పోరి కాలు రెక్కలు కర్రగా పెట్టి ముఖం ఎర్రగా పెడితే కోతి మూతి అంటారు కాదే.
ఓ ఓహో, కోతి మగం అంటారా బావా?
అవును మరదలా.
అంతేనా?